చెప్తున్నా. ఈరోజు ఫార్టీ ఎయిత్ డే కంటిన్యూ అవుతుంది. సో ఎమాన్యుయల్ కెప్టెన్గా అయ్యాడు. సో ఎమాన్యుయల్ చాలా హార్డ్ వర్క్ చేసి కెప్టెన్ అయ్యాడు. చాలా స్ట్రాటజీలు తప్పించుకుంటూ కెప్టెన్ అయ్యాడు.
మైక్ తీస్తాను చెప్పని అన్ని లోపల.
ఆ, ఆ క్యాప్ ఫోర్ టైమ్స్ అతనే క్యాచ్ చేయడం that is great thing. ఎందుకంటే నిఖిల్ అనే మంచి బాడీ బిల్డర్ ఉన్నాడు, చాలా మంది కన్- ఆ, గౌతమ్ అనే క్యాండిడేట్ కూడా ఉన్నాడు. They are very strong because they are from north. So they are మంచి స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళిద్దరు. ఆ, కండి- అంటే మెంటల్గా కాదు, ఫిజికల్గా they are only strong, Gautam and Nikhil. So వాళ్ళని తప్పించుకుంటూ ఫోర్ టైమ్స్ క్యాప్ క్యాచ్ చేశాడు. ఫస్ట్ టైం క్యాప్ చేసినప్పుడు ప్లాన్ ప్రకారము సంజనాకి ఇచ్చాడు. సంజన రివర్స్ చేసింది. వీళ్ళు అంటే స్ట్రాటజీకి రివర్స్ ఆడింది. అప్పుడు వాడికి ఏం చేయాలో అర్థం లేదు. ఎందుకంటే సంజన తన పర్సన్ అనుకొని సడన్ గా క్యాప్ తనకిస్తే వీళ్ళకి ఆపోజిట్ పర్సన్స్ కి సేవ్ చేసింది దాన్ని. సో వీడికి పిచ్చెక్కిపోయింది, ఏం చేయాలా ఏం చేయాలా, క్యాప్ ఎందుకు ఇచ్చాననే థాట్లోకి వెళ్ళి ఆ క్యాప్ తీసుకుందామని అనుకుంటాడు. మళ్ళా క్యాప్ తీసుకోవడం ఎందుకని ఆగిపోతే second time he got again cap and again he got the chance and saved. మాధురికి chance ఇస్తే మాధురి సేవ్ చేసింది. So that is great thing. అది బాగా జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఫోర్ టైమ్స్ అతనే క్యాప్ క్యాచ్ చేయడం అనేది గ్రేట్. అండ్ కెప్టెన్ కూడా అయ్యాడు. ఓకే, నెక్స్ట్.
ఆయన క్యాప్ తీసుకున్నారు ఓకే.
ఓకే,
బట్ మాధురి గారికి ఆహ్, సంజన గారికే ఎందుకు ఇవ్వాలి? మిగతా వాళ్ళు కూడా అడిగారు గదా!
యా, ఎందుకంటే already they are strong contestants and they are వాళ్ళు ఏంటంటే రితు చౌదరి అండ్ ఇంకొకరు తనుజ వాళ్ళిద్దరిని కంటెస్టెంట్స్ నుంచి బ్యాకప్ చేశారు కదా. సో ఆ యొక్క ఫీలింగ్తో వీళ్ళిద్దరూ నమ్మి తనుజ ఎమాన్యుయల్ వాళ్ళిద్దరికే టూ ఛాన్సెస్ ఇచ్చారు.
ఆహ్, తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది గదా!
Yeah
అదందరూ ఫేక్ అని చెప్తున్నారు. సీరియల్ యాక్టింగ్ అంటున్నారు.
పవన్ ఏడుస్తున్నాడు ఒక పక్క.
మీరేమనుకుంటున్నారు?
yeah that is Pawan Kalyan
ఆ!
Kalyan, Pawan Kalyan,
Pawan పవనే కదా,
ప Kalyan.
Pawan Kalyan.
Pawan Kalyan his name.
Kalyan అని చెప్పండి పర్లేదా?
Okay Kalyan, okay. అయితే తనుజ హార్డ్గా కష్టపడింది. That is not a fake, but ఆమె అలా పడిపోవాల్సింది కాదు, కొంచెం కూల్గా అలా ఉంటే అది రికవర్ అయిపోదును.
హ్మ్.
బట్ సడన్గా పవన్ ఏమో లవ్లో పడ్డాడేమో తెలీదు. He was crying lot. Then Madhuri came and told why you are crying, everybody laughing and నిన్ను చాలా తక్కువగా చూస్తారని ఆమె అనేసి వెళ్ళిపోయింది.
Laughing.
And after some times he came out. మళ్ళా తనుజ బ్యాక్ వచ్చేసింది. బ్యాక్ వచ్చిన తర్వాత మాధురి వాళ్ళిద్దరు రిలేషన్ బాగుంది. Madhuri and Tanuja relations they are they are ఫెయిర్గా relation continue చేస్తున్నారు. I think after relieving Bigg Boss also they will maintain the relation, I thought that.
Okay. అంటే ఇప్పుడు మాధురి గారు స్టార్టింగ్‌లో బిగ్ బాస్‌కి ఎంటర్ అయ్యేటప్పుడు నాగార్జున గారితో ఇక్కడ బాండింగ్స్ పెట్టుకునే దానికైతే అసలు రావద్దు, వేస్ట్ కదా అన్నారు.
Yeah
మరి అదే బాండింగ్ ఇప్పుడు మాధురి గారు పెట్టుకున్నారు కదా తనుజతో.
yes, of course of course యాక్చువల్గా బాండింగ్ అనేది మనం పెట్టుకుంటే అది ఫామ్ అవ్వదు, అది సడన్ గా అయిపోతుంది.
so, దాని గురించి చెప్పండి.
చాలా బాండ్స్ ఫామ్ అయ్యాయి కానీ బ్రేకప్ అయిపోయాయి. కానీ వీళ్ళిద్దరూ ఎందుకో కనెక్ట్ అయ్యారు ఎమోషనల్గా. అండ్ పవన్ కళ్యాణ్ అండ్ తనుజ లవ్ ఏంటో నైట్ ఒక సీక్రెట్ గా మాట్లాడుతున్నారు. They were talking on bed.
హ్మ్.
I don't know what you what did you find. మీరు ఏమైనా ఫైండ్ అవుట్ చేశారా?
నేను ఎంఐఎల్తో ఉందనుకుంటున్నాను sir.
No no Emmanuel is a comedian guy and already he told his love story. And ఎమాన్యుయల్ని అందరూ మామూలుగా వాడుకుంటారు, ఎందుకంటే he has the fame outside of the Bigg Boss. ఆ విధంగా వాడుకుంటారు, ఎందుకంటే అతని నేమ్ ఉంది, అతని నేమ్ వల్ల వీళ్ళకి కూడా పాజిటివ్ ఒపీనియన్ వస్తుందని. ఎమాన్యుయల్ జస్ట్ బ్రదర్ లాగా.
సో బ్రో, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మీ పరంగా?
నామినేట్ నామినేటెడ్
నామినేషన్ ఎవరు నన్ను అడుగుతున్నారు కనీసం.
నామినేషన్ సంజన్, ఆ, మన తనూజ ఉంది, రమ్య ఉంది, కళ్యాణ్ ఉన్నాడు.
రమ్య ఉంది. కళ్యాణ్ ఉన్నాడు.
యా యా యాక్చువల్గా Ramya is not playing well because she is dwelling always cooking and eating and she is silently sitting on beds and somewhere, but she is not playing.
ఆ!
And యాక్చువల్గా ఆమె బయట యూట్యూబ్లో మంచి ఫేమస్ అయింది and she was getting trolling from the people because outside she was very pretty and inside is not pretty. The people were saying like that. అలా చెప్తున్నారు.
హ్మ్.
అది ఆమెకి నెగిటివ్ అవుతుంది. అండ్ ఒక మీసం కూడా పెట్టారు, అది డిఫరెంట్గా పెట్టారు, అది మగవాళ్ళ కనబడుతుంది. <laughs> అది నేను ఫస్ట్ చూడగానే ఏమనుకున్నానంటే అది ఆమెకి అట్లా ఉందేమో అని అనుకున్నాను. తర్వాత అది makeup. Yes, of course.
Okay అండి. ఆయేషా గారు వెళ్ళిపోవాల్సి వచ్చింది.
Yeah, that is I I wanted to say that thing.
ఆ!
Actually she caught suddenly typhoid and dengue, రెండు వచ్చినాయి.
Telugu, Telugu bro. Telugu. ఆ!
యాక్చువల్ ఆమె చాలా ఫీల్ అయిపోతుంది, ఎందుకంటే నేను ఏదో అనుకుని ఇక్కడికి వచ్చాను, ఏదో సాధిద్దామని.
హ్మ్.
సడన్ గా నేను అనుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోతున్నాయి.
అడియాసలయిపోయాయి.
సో నేను బయటకు వెళ్ళిపోతున్నాను. She got second chance. ఆమె రెండోసారి ఛాన్స్ కొట్టింది. నెక్స్ట్ మళ్ళా థర్డ్ టైం మళ్ళీ ఎంటర్ అవుతుందని హోప్స్తో బయటకు వెళ్ళింది. That was very sad feeling.
And Ritu కూడా పవన్‌తో నిన్న చాలా పెద్ద గొడవ జరిగింది.
Yeah yeah that's yeah Ritu is very dangerous candidate.
ఆ! హ్మ్.
She she was outside also and inside also.
హ్మ్.
ఆమె యాక్చువల్గా బయట ఎలా ఉన్నదో లోపల కూడా అట్లాగే ప్లే చేస్తుంది.
హ్మ్.
ఏం బ్రో అలాగే ప్లే చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే రితు యాక్చువల్గా బయట కూడా చాలా trolling, she was getting lot of trolling వస్తున్నాయి. అదే సేమ్ స్ట్రాటజీ బయట అక్కడ పడిపోయింది బిగ్ బాస్లో. ఎందుకంటే కర్మ ఎక్కడ వదలదన్నట్టుగా బయటకు వచ్చేసింది.
హ్మ్.
ఎందుకంటే రితు అనేది మాధురితో మంచిగా ఉండేది, ఆ టీంతో మంచిగా ఉండేది. సడన్ సడన్ గా ఈ కొత్తగా ఇద్దరు వచ్చారు పోలీసులు, వాళ్ళతో కంటేబుల్స్ she wrote kill on Madhuri.
Okay.
Madhuri statue మీద కిల్ అని సడన్ గా రాసేసి, మాధురి ఏమనుకుందంటే రమ్య రాసింది అనుకున్నది. సడన్ గా అది అది జీర్ణించుకోలేకపోయారు మాధురి వాళ్ళు, సడన్ షాక్ అయిపోయారు. So Ritu was very dangerous guy.
Ritu వల్ల పవన్ గేమ్ ఖచ్చితంగా పోతదంటారా?
ఆల్మోస్ట్ పోతుంది. ఎందుకంటే కాకపోతే ఇది జనాలకు కూడా ఇది కూడా నచ్చుతుంది, ఎందుకంటే నెగిటివ్ పీపుల్ కూడా జనాలకు నచ్చుతారు కాబట్టి ఆ స్ట్రాటజీ పీపుల్ కూడా ఉంటారు. కాబట్టి Ritu was very dangerous girl.
Okay.
Actually I was support to Ritu first, ఎందుకంటే she was pretty like that.
ఆ! హ్మ్.
So she her mind was Very dangerous.
హ్మ్. మరి ఇప్పుడు ఆ Pretty dangerous అంటున్నారు.
Yeah, pretty was very dangerous.
Pretty మరి తనుజ గారు కూడా ప్రెటీ అన్నారు కదా స్టార్టింగ్ లో, మరి తను కూడా
Okay.
Yeah, Tanuja always pretty and mindset also nice, and she is very genuine girl and she is
డేంజరసా? okay.
ఇది కాదా?
heroine material.
So final గా ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు ఇప్పటివరకు చూసిన?
ఇంకా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు చెప్పలేము.
Top five.
టాప్ ఫైవ్ వచ్చేసి Emmanuel ఉన్నారు, తనుజ్ ఉన్నారు, ఆ, సుమన్ శెట్టి గారు ఉన్నారు, మాధురి గారు ఉన్నారు.
Thank you.
ఈ పవన్ కళ్యాణ్ కూడా maybe chances will be there.
Okay
Yeah, thank you.
Thank you, thank you.
Okay అండి.